డ్రాలో రెండవ
రెడీ. ఆ బయట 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 అలా ఒకటి ఏంది మళ్ళీ నేను ఊరికి పోవాలి నేను. పది బయట బిడ్డ.
బండ బయట తొందరగా స్టార్ట్ చేయాలి సాయం ఊరి వాళ్ళ మళ్ళీ అయిపోయి
ఓ
తొందరగా ఖాళీ బయట. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయట స్టార్ట్ చేయాలంటే స్వామి తొందరగా కడతానంటే స్వామి, బయట కారు రెడీ చేస్తానంట స్వామి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరి రెడీగా రావాలండి. తొందర రావాలా, కోట దగ్గరికి రావాలా, ఎదురు ఖాళీ కట్టుకోవాలండి. మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలి. నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామ, చెన్నూరు మండలం వారు రెడీ అనాల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహాహా! ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. ఏమయ్యా జత కడతారు లేదా? మూడో నెంబర్ ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్ వారి జత బయలుదేరి రావాలి.
మేత ఎర్ర మేత
మేపుకొని మూడు పువ్వులు వేసుకొచ్చి ఆడికేమంటే తెలివాలు అట్టే నడుచు అంటది.
ఎంత కమ్మినావు?
డెబ్బై ఏడు. ఏదో బుస్సామని కేల అంపలాడుతా అంటే లేకపోతే ఏంది అది బెల్లం నన్ను చూస్తే
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఎద్దులు కాళ్ళు తాపుతున్నాయి, ఎద్దులు కాళ్ళు బాగా తాపుతున్నాయి.
తదుపరి జత వారు బయలుదేరి రావాలంటే ఇంకా జత అందుబాటులోకి రాలేదు.
కాళ్ళు కుదేస్తాయి, బాగా తాపుతున్నాయి.
కార్యకర్తల త్వరగా నాలుగవ నెంబర్ సిద్ధంగా ఉండాలి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓపులంపల్లి వారు రెడీగా ఉండాలి.
ఇది మైకి మిషనే వస్తుంది ఈ జంపు నడుస్తాయి.
ఎత్తు చేయకుండా ఆడతాడు. తప్పు చేసి పోయి
లాస్ట్
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఈయన పెట్టాను
తదుపరి జత బయలుదేరి రావాలా? కాడింకా అందుబాటులోకి రాలేదు. కోనపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు
మొగం మార్చుకుంటా నడిచినప్పుడు మళ్ళీ బాగా జంపు నడుస్తానులే. అట్టెత్తేనే మడగుడిపిచ్చేది.
బాగా ఎత్తుకోకుండా ఉంటే నడతాడు నడతాడు, బాగా ఎత్తే మడ గుర్తుంది.
నలిగిపోతుంది ఎద్దు. నూట యాభై ఎత్తి యాభై బిట్టు బిట్టు ధైర్యంగా దొరుకుతుంది.
నారంచేపు నారంచేపు వేసుకుంటే మామూలుగా సరిపో. ఇప్పుడే బాధకు వచ్చాడు.
మగ్గుతుంది, నడుస్తుంది, స్పీడ్ రాదు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బాయ్ కాన్నే బాయ్, బాగా ఎత్తాలి కాన్నే బాయ్ బేటాలు
తదుపరి జత వారు బయలుదేరి రావాలా? కాడింకా కనపల్లి అందుబాటులో కూడా కోనపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు.
కానీ లాస్ట్ బట్టలో అటు నలిగినా ఎత్తితే వస్తుంది కానీ.
పోయింటుంది, వెనక్కి పోయింటే ఇప్పుడు టైం. అప్పుడు ముందు నేయ రెండు సెకండ్లు
తప్పు చేయను.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. బయలుదేరాలని జత ఆలస్యం చేయకూడదు. లేట్ చేస్తే బయటకు పంపిస్తారు మళ్ళా.
ఈ పెట్టి ఆపితే మళ్ళీ ధైర్యంగా దూరిపోతాయి.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారు మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతండి. న్యూ కేటగిరీ విభాగంలో నుండి ఓల్డ్ కేటగిరీ విభాగంలోకి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జతగా లైన్ లోపల ఉండదు, లైన్ బయటకు రండి.
ఆపురా ఆపురా స్వామి, ఆపిడ్సు, ధైర్యంగా దూరుతాయి.
పంతొమ్మిది యాభై వస్తాయి, మరో పక్క దానికి ముప్పై చేస్తాయి.
ఇలా బాధ, ఇలా బాధ ఇల్లదంట.
పంతొమ్మిది యాభై వస్తాయి, పక్క పెడతాయి. దానికి ఏమన్నా టైం ఉంది దీంట్లో.
ఇలా కట్టాల బండ ఇలా కట్టి ఇడిచారు ఉద్యోగం.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
పోలీసులు వచ్చాయి.
తదుపరి జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
నడక బాగా నడుస్తుంది ఇది. అది ఈడతానే దాని ఎంత పడినా అది వస్తుంది.
ఏమయ్యా ఇంత లేట్ చేస్తున్నారు?
ముందు వేసుకుంది వస్తుంది.
అక్కంపల్లి వారు లేట్ చేస్తున్నారు, జత ఇంకా కనపడలేదు. తలారి పెద్ద శరవయ్య గారు వనకిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మరొకటి బాగా చెప్తుందో పోతుందో. ఇరవై వచ్చే మళ్ళీ యాభై బస్తలు స్వామి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఐదవ తారీఖు నుండి కూడా కన్నీ వినీరు రీతిలో భారీగా రైతు సంబరాలు, అన్నదాన కార్యక్రమం భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా ఎన్నడూ లేని విధంగా కొండయ్య స్వామి ఆశ్రమం అంటే ఆషామాష కాదు. అటువంటి పవిత్రమైన స్థలం రెండు కాదు మూడు కాదు, దేశంలో ప్రతి మూల కూడా తెలిసిపోయినటువంటి ఆశ్రమం అండి. అంత పవిత్రమైన స్థలం లోపలికి చెప్పులు కూడా వేసుకురాకూడదు అన్నటువంటి రూల్ కూడా ఎక్కడా లేకుండా ఈ యొక్క ఆశ్రమం అంత పవిత్రంగా ఉంచుతున్నటువంటి స్వామివారి శిష్యులకు మరియు ప్రత్యేకంగా ధన్యవాదములు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఐదవ తారీఖు వచ్చిందంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంటాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఆడలేదు తినాలి కదా సార్, తినేది
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆ తదుపరి జత గోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత బయలుదేరేసి కార్యకర్తలు రెడీగా ఉండాలి. నాలుగవ నెంబర్గా సోనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత రెడీగా ఉండాలి. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నేనే మళ్ళీ
ఆహా, పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
అదే
బయట తొందర తొందర కానీ అలా ఖాళీ సభనే కారణాలు లేచేద్దు. స్వామి తొందరగా పూర్తి చేయమని చెప్తాడు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రికార్డు మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్ల వారు ఇరవై మూడు రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. అని అలా కాడి తొందరగా లేనైతుంది. నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. మూడవ నెంబర్ కార్యకర్తల నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి గ్రామ చందూరు మండలం వారి చేత బయలుదేరి రావాలా.
నిలబెట్టరా స్వామి, ఎత్తలేవు కానీ మంచిగా నిలబెడితే పోతుంది బా.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాలు నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరకు వచ్చి తిరిగి ఇరవై ఒక్క అడుగు ఒక అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కార్యకర్తల త్వర త్వరగా లేట్ చేయకూడదు. ఆరు పనుల ఎడ్ల చేత యజమానులు కూడా కార్యకర్తలు త్వరగా. ఇరవై ఒకటవ రెండు పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పంతొమ్మిదవ రెండు పూర్తి చేసుకుని మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు తిరిగి ఇరవై ఒక్క అడుగు అడుగుల దూరాన్ని లాగాల. సమయం రెండు నిమిషాలు మాత్రమే.
ఇవన్నీ
ఇరవై రెండు పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో ఇరవై ఒక్క అడుగు ఒక అంగుళ దూరాన్ని లాగాల. ఒక నిమిషం మాత్రమే. కట్ట రెడీగా. సమయం నలభై ఐదు సెకండ్లు. ముప్పై సెకండ్లు. ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం పూర్తయినది.